ఎన్ని సంవత్సరాల నుంచి ఇవి seed పత్తులు వేస్తున్నారు మీరు కమర్షియల్?
మా పది అట్లా ఏళ్ళు అవుతుంది.
పదేళ్ళు అయిందా ఇప్పుడు కమర్షియల్ వేయబట్టి మీరు? మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
రెండు ఎకరాలున్నర అయింది.
రెండున్నర ఎకరాలు ఉంది. మొత్తం అదే వేసినారా, కమర్షియల్ వేసినారా రెండున్నర ఎకరాలు?
కమర్షియలే.
వేరే పంటలు వేసినారా ఏమి?
ఏమి వేసలేము.
ఇవి మిరప తోట కానీ వేరే ఏమన్నా పంటలు ఉన్నాయి కదా,
మాకు బోర్లు లేవు కాబట్టి వర్షానికే వేసినాం.
వర్షానికి వేసినారు ఇవి. వీటికి బోర్లు ఏం లేవా?
బోర్లు ఏం లేవు.
కాలువ నీళ్ళు
కాలువ కూడా దీనికి రాదు.
మరి ఎట్లా పండిస్తారు వీటిని చేనులని?
వానతోటే ఇంకా
వానలు పడితేనే పంటలు పండుతాయి ఇవి.
పంటలు పండుతాయి. వాన లేకుంటే ఇంకా పంటలు పండవు పండవు
వాన లేకుంటే పంటలు పండవు. అంటే ఎప్పటికింతేనా? ఇంకా
ఎప్పటికింతే.
పోయిన సంవత్సరం కూడా ఇదే పత్తి వేసిండ్రే,
కందులు వేసింటిమి పోయినసారి.
కందులు వేసినారు. ఎన్ని సంవత్సరం అంటే ఎక్కువ ఏ పంటలు వేస్తుంటారు మీరు ఈ చేనులో?
మేము కందులు పత్తి ఇవే వేసుకుంటాం.
ఎక్కువ ఏ పంటలు వేస్తారు మీరు?
పత్తి ఎక్కువ వేసుకుంటారు.
పత్తి ఎక్కువ వేసుకుంటూ వస్తున్నారు. పోయిన సంవత్సరం కందులు వేసిండ్రు. ఎట్లా పోయింది రేట్ అవి?
ఏడు వేలు పోయింది
ఎక్కడ అమ్మిండ్రు అవి కందులు?
రాయచూర్లో.
రాయచూరు మార్కెట్లో. ఎ- ఎప్పుడు ఆడికే తీసుకుపోతారా మార్కెట్కి?
రాలేదు కందులు. ఈ పోయినసారి ఎక్కువ పండిలేని దానికి మార్కెట్ లేని దానికి రాయచూరు పంపించింటిమి.
ఉమ్. ఈ సంవత్సరం కమ్మర్ seed వేసినారు. ఎట్లా ఉంది మరి కమ్మర్ seed? ఏమైనా తెగులు కానీ
ఏం వానలు లేక అంతా తెగులు వచ్చి పురుగు పడి ఎర్ర పురుగు అదల్లా పడి అంత దెబ్బతినింది.
మరి ఇప్పుడు ఏమన్నా స్ప్రే కానీ ఏమన్నా మందులు కానీ కొట్టినారా వాటికి?
కొట్టలేం. వాన లే వాన లేకుంటే కొట్టనీకి రాదు. వాన వస్తేనే కొట్టాల.
వాన వస్తేనే కొట్టాలి స్ప్రే మందులు.
లేకుంటే కొట్టనీకి లేదు, దెబ్బతింటుంది చేను.
చేను దెబ్బతింటుంది. ఖచ్చితంగా తడి పెట్టాలి వీటికి. తడి పెడితే కొంచెం మనకు చెట్టు బలం అనేది.
మందు వేసినా పట్టుకుంటుంది, లేకుంటే పట్టుకోదు, అంతా వాడిపోతుంది. ఇంకా
మందులు ఎక్కడ తెస్తారు మీరు?
ఊర్లోనే తెస్తాం మార్కెట్.
ఇక్కడ మేడికొండలేనా?
ఐజమ్మ ఐజల అయినా తెస్తాం,
ఎక్కువ ఏడ తెచ్చుకుంటారు మీరు?
ఐజలు తెచ్చుకుంటాం.
ఐదులు తెచ్చుకుంటారా? ఇప్పటి వరకు ఎంత పెట్టుబడి పెట్టింటారు మీ దీనికి కమర్షియల్కి?
దీనికి అంతా అది ఇది కలిసి నాలుగు ఎకరాలు అవుతుంది. ఎనభై లక్ష రూపాయల దాకా అయింది పెట్టుబడి.
లక్ష రూపాయల వరకు వచ్చింది. మొత్తం ఎంత? రెండున్నర ఎకరాలా ఇది?
అంటే అది ఇది కలిసి ఓ నాలుగు మూడున్నర.
మూడున్నర ఎకరాలు. అయితే ఈ సంవత్సరం మరి అంతంతే ఉన్నాయా పంటలు ఏమన్నా?
అంతంతే ఉన్నాయి. పెట్టుబడి కూడా వెళ్ళలేదు, నమ్మకం లేదు. వాన రాకుంటే ఇంకా నమ్మకం లేదు.
విత్తనాలు ఎక్కడ తెచ్చిండ్రు ఇవి?
మేమా ఎమ్మిగనూరులో.
ఎమ్మిగనూరులో తెచ్చిండ్రు విత్తనాలు ఇవి? ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు విత్తనాలు అక్కడ?
ఇక అంటే పోయి ఎప్పుడు పెట్టినప్పుడల్లా అక్కడే తెస్తారు.
ఎప్పుడు ప్రతి విత్తనాలు ఈ కమర్షియల్ కానీ జొన్నల విత్తనాలు అవి ఏవైనా కానీ
మార్కెటు మంచివి ఇస్తారు కాబట్టి అక్కడే పోతారు.
మొత్తం ఎమ్మిగనూరులో తీసుకుని వస్తారు మార్కెట్లో మీరు.
ఎమ్నూరులోనే ఎక్కువ తెచ్చుకుంటారు. ఇత్తనాలు ఏం మంచివే ఇచ్చినారు, వాన లేక దెబ్బతింటుంది.
ఇవి మంచివే విత్తనాలు అయితే.
ఇత్తనాలు అయితే మంచివే ఇచ్చినారు, కానీ వర్షం ఉంటే ఇది ఇంకా బాగా నా ఎత్తయి మంచిగా కాయలు ఎక్కువ పడుతుండే.
ఇప్పుడు వర్షాలకి సరిగా ఇవి బోర్లు కూడా మనకు ఆస్కారం లేదు దీనికి, కాలువ నీళ్ళు లేనందుకు కొంచెం దెబ్బతిన్నాయి పంట మొత్తం.
లేదు. బోర్లు వేసుకోవాలంటే డబ్బులు కావాలి కదా, బోర్లు అంటే ఊక కాదు.
మొత్తం అంటే ఎప్పటికీ వర్షానికే పండిస్తారా ఇవి?
వర్షానికే పండిస్తాం.
మళ్ళీ ఇక్కడ దగ్గరలో మీకు కాలువ ఏం లేదా?
ఉంది కానీ దూరం అవుతుంది. అక్కడ నుంచి మేము ఇంకా ప పైప్ లైన్ అవి తేవాలంటే డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతుందని ఊరుకుంటాం.
ఇంతవరకు అసలు వేయలేదు పైప్ లైన్ దానికి.
ఆహా, వేసుకునేము.
మొత్తం పండితే వర్షానికే, లేకపోతే లేదు పంట. మొత్తం రెండున్నర ఎకరాలు మొత్తం వర్షానికేనా ఇది?
వర్షానికి అంత.
ఇప్పటి వరకు ఎంత పెట్టుబడి పెట్టిండ్రు ఇది రెండున్నర ఎకరాలకు?
ఆ చేను ఈ చేను కలిసి మూడున్నర ఎకరాలు అవుతుంది. అది కూడా గుత్తకి వేసుకున్నాం మేము, కౌలుకి వేసుకున్నాం.
కౌలు వేసుకున్నారా? ఎన్ని ఎకరాలు వేసుకున్నారు కౌలుకి?
అక్కడ రెండు ఎకరాలు వేసుకున్నాం.
ఎంత ఇస్తారు కౌలు ఎకరికి?
ఎకరకు ఐదు వేలు ఇస్తాం.
ఎకరికి ఐదు వేలేనా?
పండవు కదా, ఏంది పండుతుంది?
బోర్లు లేనందుకు కాలువ లేనందుకు కొంచెం తక్కువ వేసినారు కౌలు అది.
ప తక్కువనే. ఎవరు చేయరు, అంత దెబ్బతిన్నదానికి వ్యవసాయము.
ఎన్ని అంటే అందుకోసం ఇంకా మీరు పక్కనే చేను కాబట్టి వేసుకున్నారు మీరు.
వేసుకున్నాము, ఒక బీడు ఉంటుందని. ఇప్పుడు అంత వ్యవసాయం దెబ్బతింటుంది కాబట్టి చాలా మంది చెయ్యరు.
దాన్ని
వేసుకునేటోళ్ళు గుత్తలకి వస్తలేరు, వాళ్ళు కష్టం చేసుకుంటే వస్తాయి కదా మాకు అంటారు.
దానివల్ల ఎవరు వేసుకుంటలేరు ఈ సంవత్సరం పంటలు.
ఎవరు వేసుకోరు. మన చేనులు మనం వేసుకోవాలి కదా అని వేసుకుంటాం ఏదో ఒకటి.
అంటే కి కింట అంటే ఎన్ని క్వింటాలు వస్తుంది కమ్మర్ seed ఎకరికి వచ్చేసి?
బాగా వర్షాలు నడిస్తే పది క్వింటాల దాకా వస్తుంది. ఇప్పుడు ఈ సంవత్సరం వర్షాలు లేవు, పెట్టుబడి కూడా వెళ్తుందో వెళ్ళదో తెలియదు.
మీరు ఇప్పటి వరకు ఎంత పెట్టుబడి పెట్టింటారు దీనికి నాలుగు ఎకరాలకు?
ఎనభై వేలు అయింది ఇప్పటికి.
ఇప్పటికైనా వేలు అయింది అంతా దీనికి చేను వేసినప్పటి నుంచి ఇప్పటి వరకు.
యా మళ్ళీ ఇప్పుడు వాన వస్తే ఏమన్నా వేయాలంటే లక్ష రూపాయలు, ఇంకా ఇరవై వేల పెట్టుబడి మందులు అవి ఇవి అంటే కూడా వర్షం వస్తే.
మొత్తం ఎన్ని నెలల వరకు ఎన్ని ఎన్ని నెలలు ఉంటుంది పంట ఇది?
ఇదే ఒక ఇది పంట వేసినాక కాయ పట్టినాక నలభై రోజులకు కదా పలిగేది, అంతా నా నాలుగు నెలలు ఉంటుంది.
నాలుగు నెలల వరకు ఉంటుంది పంట. ఇది ఒకటే పంటనేనా మళ్ళీ వేయరా పంట? ఇంకా
ఇంక ఏం పంట మీద ఒక్కటే ఇంక అయిపోయి
ఇంక ఇది మొత్తం ఇంకా పంట అయిపోయినాక ఇంకా బీడికి ఇస్తారా?
ఇంక ఊకు ఉండాల్సిందే ఇంకా బీడికే. మళ్ళీ వచ్చేసారి వానాకాలమే
అది మరి వచ్చే వర్షాకాలానికి మళ్ళీ వేస్తారు.
వేస్తారు.
అప్పుడు కూడా ఇదే పంట వేస్తారా?
వేరే వేసుకోవచ్చు బుడ్డలు కూడా మనకి శక్తి ఉంటే.
అంటే మీరు ఎక్కువ అంటే వాళ్ళు వేయాలనుకుంటే కూడా ముందుకు ఏ పంట వేస్తారు?
ఏమో తెలియదు.
ఇప్పటికైతే ప్రజెంట్గా ఇక్కడ వేసినారు ఇది, ఈ సంవత్సరం ఈ పంట వేసినారు అంతేనా?
ఇదే వేసినాం అంతే. ఇంకా చేను కూడా
పత్తి కూడా పగిలింది దీంట్లో.
పలిగింది ఇరుస్తున్నా. పుల్లలు పిలిచాలి కానీ నేను పని పలిగలేదేమో.
అంటే మొత్తం చేనల్లో పగిలిందా? ఇక్కడ ఏడో చెట్టు పగిలింది?
చేనులో వలిగింది, గిట్టనే వలిగింది ఆడన్న. ఇంకా ఫస్ట్ వానకి మొలిచింటాయి కదా అవి, ఫస్ట్ పెట్టిన చెట్లు మొలిచినవి పలిగినవి.
ఏడో తన పగిలింది మొత్తం. ఫస్ట్
ఇవి ఒకేసారి వానలు బాగా పడితే కదా బాగా మొలిచేది.
మొత్తం చేనల్లో పగిలేదా ఇది పత్తి?
పలిగింది చేనల్లో వలిగింది ఇట్లా.
చేనల్లో పగిలింది.
ఫస్ట్ కొంచెమే వలుగుతుంది, తర్వాత అయితే చెయ్యి ఆడిస్తే ఇంకా బాగా పలుకుతుంది.
ఇప్పుడే అంటే ఇది మొత్తం ఇప్పుడేనా తీయడం? ఇంతకుముందు ఏమన్నా తీసిండ్రా?
ఇప్పుడే ఇప్పుడే తీసినది ఈ రోజే.
ఇప్పుడేనా తీయడము?
వాన వస్తే ఇదల్లా మంచిగా చేను అయ్యి బాగా పంట వస్తుంది. నల్లగా ఉంది కాబట్టి వర్షం వస్తే బాగా పెరిగి మళ్ళీ కాయలు బాగా పడి వస్తాయి. ఎర్ర పురుగు ఎక్కువ ఉంటుంది, అది కాయలే రాలుతుంది.
దీంట్లో మొత్తం ఎర్ర ఎక్కువ.
పత్తి అంటాం కానీ ఎర్ర పురుగు ఉంటే కాయలు మొత్తం లావు లాటు రాలిపేస్తుంది. లేవు ఈ సంవత్సరం పత్తి చేనులు అంతా ఎర్ర తెగులు వచ్చిపోయినవి.
ఈ సంవత్సరం అంతంతే ఉన్నాయి అయితే పంటలు.
ఏమంటే ఈ సరద్దులు ఇంత మాది ఇంత బాగుంది, ఎర్ర తెగులు వచ్చలేదు. అంటే
ఎక్కువ పెట్టుబడి కూడా పెట్టలేదు ఇంకా అయితే.
పెట్టినాం, బాగానే పెట్టినాంలే, మందులు కూడా బాగానే కొట్టి.
ఈ ఎర్ర తెగులు వచ్చేటప్పుడు ఇంకా ఎక్కువ అవుతుండే ఈ పురుగు పడడం.
వాన వచ్చింటే బాగా చెట్టుకి అరవై డెబ్బై కాయలు చేను పెరుగుతుండే.
ఇప్పుడు ఇరవై చెట్టుకి ఇరవై ఉన్నాయి అంతే ఏమో ఇవి.
అంతే ఇరవై ఉన్న చెట్టుకి పది అంతే. వాన పడితే చిన్న చెట్లలో బాగా పెరిగి ఇంకా కాయలు బాగా పడుతుంది. వాన పడతలేదు కదా,
వర్షం వస్తే ఇంకా ఎక్కువ పగులుతుంది ఇది.
బాగా వస్తుంది, వాన లేదు కదా. ఇంకా కొందరు అందరు చెడిపేసి ఈ చేనులలో ఆడ రెండు
మొత్తం ఎర్ర తెగులు వచ్చా?
అలా ఆ చేను మిరప పెట్టిండ్రు పెట్టిండ్రు మా సరిగ్గా అంత ఎర్ర తెగులు వచ్చి చెడిపేసి.